హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు ఒకే మాట సెలవిస్తున్నాడు, నాకు మొర్రపెట్టు నా కుమారుడా, నాకు మొర్రపెట్టు నా కుమార్తె, అప్పుడు నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నీవు ఇప్పుడు ప్రార్థిస్తావా, ఇప్పుడు నాతో మాట్లాడతావా ఎదురు చూస్తున్నాను నీ కోసమే, నేను నీ కొరకు వేచి ఉన్నాను, ఎల్లప్పుడూ నేను నీతో మాట్లాడేందుకు సిద్ధంగానే ఉన్నాను నా కుమారుడా. నువ్వు ఏ సమయం ముందు ఉన్నా నీ ప్రార్థన వెంట, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీ మొర్ర నాకు వినపడింది నా కుమారుడా, నా కుమార్తె. నువ్వు నాకు మొర్ర పెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీవు గ్రహింపలేవు, గొప్ప సంగతులు ఉంటాయి, అసలు ఇదేంది అని అనుకుంటా ఉంటావు. ఆ గొప్ప సంగతులను కూడా నేను నీకు
తెలుపుదును.
గూఢమైన సంగతులను కూడా నేను నీకు తెలుపుతాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడే సెలవిస్తున్నాడు విన్నారు కదా. ఇప్పటిదాకా అసలు దేవుడికి ప్రార్థన చేయక, మొర్రే పెట్టకుండా ఏదో క్రైస్తవులు అని చెప్పి పేరుకి ఆదివారం చర్చికి వెళ్ళి పోతున్నారా? అటు చేయబాకండి. దేవుడు సెలవిస్తున్నాడు ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా, నాకు మొర్రపెట్టు, నాకు మొర్రపెట్టు నా కుమారుడా, నా కుమార్తె అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడో, దేవుడు ఏం సెలవిస్తున్నాడో దేవుని మాటను అంగీకరించి, దేవుని మాటను సూటిగా విని దేవుని మాట ప్రకారం జీవించండి ఫ్రెండ్స్. దేవుడు సెలవిచ్చినట్లుగా ఆయనకు మొర్ర పెట్టండి, ఆయన ఉత్తరం ఇస్తాడు. మీ ప్రార్థనలకు ఆయన ఉత్తరం ఇవ్వకుండా సైలెంట్గా ఉండేవాడు కాదు ఆయన. మీరు చేసే ప్రతి ఒక్క మొర్ర ఆయన దగ్గరికి చేరింది. అయితే ఇబ్బందికరమైన పరిస్థితులా, కష్టాలా, బాధలా, భయపడవాకండి, ప్రార్థన చేసుకోండి. దేవుడే సకల శోధనల నుండి విడిపిస్తాడు. మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో అంటే ఎలాంటి కుమిలి ఏడవలసిన పరిస్థితుల్లో, దిక్కు లేని పరిస్థితుల్లో, తోబుట్టువులే వదిలేసే పరిస్థితుల్లో, అలాగే కన్నవారే వదిలేసే పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు భయపడవాకండి, జడియవాకండి. దేవుడు సెలవిస్తున్నాడు, నాకు మొర్రపెట్టు. అందరూ నిన్ను వదిలేశారు, కానీ నిన్ను వదిలిపెట్టను నేను. నీకు కష్టముందా, బాధ ఉన్నా నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎలాంటి బాధపడుతున్నావో నాకు తెలుసు, భయపడవాక, నాకు మొర్రపెట్టు. నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను నేను నీకు తెలుపుతా. నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను, అంటే ఎవరికి తెలియని గూఢమైన సంగతులను కూడా నీకు తెలుపుతా. మర్మం లాంటి మర్మాలు నేను నీకు తెలుపుతా. గొప్ప సంగతులను, ఎవ్వరికీ తెలియని గొప్ప సంగతులను కూడా నేను నీకు తెలుపుతా. నాకు మొర్రపెట్టు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మన దేవుడు ఎవరో తెలుసా? ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు. ఆయన ఒక్కసారి తలలు వంచి ప్రార్థన చేద్దామా? దేవుడు మన ప్రార్థన విని ఆయన మీ జీవితాల్లో కృప చూపిస్తాడు. భయపడవాకండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. నీ బిడ్డలు నీ మాట ప్రకారంగా జీవించుటకు కృప చూపించి నీ బిడ్డలందరూ అలాగే తండ్రి యేసయ్య, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని తండ్రి రక్షణ పొందుకొని నీ ఆత్మ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని దేవా చివరి శ్వాస వరకు దేవా నాయన నీకు ఇష్టానుసారులుగా జీవించి తండ్రి నీ రాజ్య వారసులు అయ్యేటట్లు నీ బిడ్డలందరికీ నీ కృప చూపించాయా. యేసయ్య వారి అతి పరిశుద్ధ నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.